Telugu teacher Kuruva Bhaskar YouTube ఛానల్కి స్వాగతం. ప్రత్యక్ష దైవాలు పాఠంలోని అవగాహన ప్రతిస్పందన ప్రశ్నలకి జవాబులు, క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అనే ప్రశ్నలకి జవాబులు ఇక్కడ ఉన్నాయి.
ఐదో తారీఖు అడుగుతాను.
పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి అవగాహన ప్రతిస్పందనలోని ప్రశ్నలు ప్రశ్నలకు ఇక్కడ జవాబులు ఇవ్వడం జరిగింది. మొదటి ప్రశ్న, కౌశికుని తల్లిదండ్రులు చూపుని కోల్పోవడానికి కారణాలు ఏమిటో చర్చించండి. రెండవ ప్రశ్న, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా ఉండడానికి కారణం ఏమిటి
ఈడ మందులకే తగ్గిందా?
అనే ప్రశ్నకు. మూడవ ప్రశ్న, తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అని ధర్మవ్యాధుడు చెప్పిన మాటలపై మీ అభిప్రాయం చెప్పండి అనే ప్రశ్నకు ఇక్కడ సమాధానాలు ఇవ్వడం జరిగింది. తర్వాత అనుపమ మెట్టివారులకు అనే పద్యం ప్రతిపదార్థాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
వాని వంశీకి ఎట్లుంది లింగమ్మ?
తర్వాత
అసలు ఉరివే పాయింట్ లేకుండా కావాలమ్మా,
ఎంతయు వృద్ధులై
ఓ పాయింట్ కూడా లేకుండా ఉండాలా?
నీవు కరంబు క్రూరతను అనే పద్యము ప్రతిపదార్థం ఇక్కడ ఇవ్వడం జరిగింది.
నమస్కారము. తలవస్తులే తినమని తలవస్తులు
తర్వాత కింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అనేటువంటి అంశము పాఠ్యపుస్తకంలో ఇచ్చారు.
మజ్జిగి కూల్ డ్రింకులు అవి తిరుగు తినమాను.
ఈ సీస పద్యము జతనంబు మిగులు మాసముల తొమ్మిది అనేటువంటి పద్యము పాఠ్యపుస్తకంలో ఉంది.
మేము కూడా అప్పుడే రావచ్చు, మేము కూడా అప్పుడే రావచ్చు.
ఆ పాఠ్యపుస్తకంలో ఆ సీస పద్యం కింద ప్రశ్నలు ఇచ్చారు.
ఐదో తేదీ అడుగుతుంది మీ అక్క, మాతోనేం పని లేదు,
ఆ ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత
మాతోనేం పని లేదు. కానీ మీ అక్క వస్తుంది ఐదో తేదీ.
కింది పరిచిత గద్యాన్ని చదివి ప్రశ్నలకు సమాధానం రాయండి అని ఇచ్చారు.
ఏమన్నా చెప్పుకొని లింగమ్మ మేము.
కేరళకు చెందిన పదిహేడు ఏళ్ల బాలిక తన తల్లి తన తండ్రి కోసం అనేటువంటి ప ప్రతి ఈ గద్యం ఇవ్వడం జరిగింది.
హలో హలో చెప్పుకొని మేమేమో అత్తయ్యనేమో ఐదో తేదీ అడుగుతుంది.
ఆ గద్యానికి కింద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నల జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఐదో తేదీ పొద్దున్నే అడుగుతుందా?
తర్వాత
ఆయన డబ్బులన్నీ తీసుకొని పోయి ఆయన బ్యాంకుకి పోయి సంతకాలు చేసి వస్తుంది.
అర్థ సందర్భాలు రాయండి అనే వాటికి ఇక్కడ
మీరిద్దరు
సమాధానం ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి, వాడచూ ధర్మాత్ముండు వసుధ మీద అనే ప అనే వా అనే పద్యపాదానికి పరిచయం, సందర్భం వివరణ.
ఐదో తేదీ పొద్దున్నే ఉంటుంది. డబ్బులు కూడా అప్పుడే అప్పుడే కట్ట చెక్ బుక్లో అప్పుడే ఇస్తుంది.
గురుజనములకు ప్రీతి చేసేదన అనగానే పాదమునకు
అదే అదే క్యాంపుకి వస్తుంది.
సందర్భవాక్యం. ఏకవాక్యంలో సమాధానంలో రాసేటువంటి ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
చపాతీ వంశీకి చెకప్ బాగుంది కదా.
తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మక ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇందాక మళ్ళీ ఒక రోజు ఫోన్ చేసి తగ్గలేదనే.
ధర్మవ్యాధుడు కౌశికునితో తల్లిదండ్రుల సేవా విశిష్టతను గురించి ఏమని చెప్పాడు అనే ప్రశ్న.
సరే, నాకు ఎట్లన్నా కానీ వంశీకి ఏమో నువ్వు చూసుకోమ్మా వంశీకి.
ధర్మవ్యాధుని తల్లిదండ్రులు తమ పుత్ర ప్రేమను ఎలా వ్యక్తీకరించారు అనే ప్రశ్నకు.
అదే వేడొచ్చుడు ఉప్మాను చపాతీలు పెట్టొద్దు. మళ్ళీ ఉప్మా చపాతీలు వేడి చేస్తుంది, సరేనా?
మూడవ ప్రశ్న,
ఉందా?
గృహస్థ ధర్మాన్ని గురించి ధర్మవ్యాధుడు ఏం చెప్పాడు అనే ప్రశ్నకు.
ఏ మా ఈరోజు మంచి ఈ మంచినా దాడ
నాలుగో ప్రశ్న, ప్రత్యక్ష దైవాలు
రే రాళ్ళు అవి
పాఠ్యాంశాన్ని రాసిన కవిని గురించి రాయండి అనే ప్రశ్నకు. ఇతిహాస ప్రక్రియల గురించి రాయండి అనే ప్రశ్నకు. ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశ నేపథ్యం రాయండి అనే ప్రశ్నకు ఇక్కడ జవాబులు ఇవ్వడం జరిగింది.
అది ఈ పక్కనే బాగా
తర్వాత పెద్ద ప్రశ్నలు ఎనిమిది నుండి పది వాక్యాల్లో సమాధానం రాసేటువంటి ప్రశ్నలకు జవాబు.
మంచి చెప్తున్నారు.
ప్రత్యక్ష దైవాల పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి అనే ప్రశ్నకు జవాబు ఇవ్వడం జరిగింది. పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వం ఏమిటి అనే ప్రశ్నకు కూడా ఇక్కడ జవాబు ఇవ్వడం జరిగింది. వృద్ధాశ్రమాలు పెరిగిపోవడానికి కారణాలు ఏమిటి అనే ప్రశ్నకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. సృజనాత్మకతలోని ప్రశ్న, కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయండి అనే ప్రశ్నకు.
పోయినాడు. అదేలే గ్రంథ ఆడికి పోయి పోయినాడు.
విద్య ఉద్యోగ నిమిత్తం తమకు దూరమై ఉంటున్న పిల్లల గురించి తల్లిదండ్రుల అభిప్రాయం ఆత్మకథ రాయండి అనే ప్రశ్నకు ఇక్కడ జవాబు ఇవ్వడం జరిగింది. తర్వాత భాషాంశాలులో పదజాలము, అర్థాలు, సొంత వాక్యాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు.
యాడి తాళం లేదు, ఈడ లేదు, యాడ లేదు. తీసుకున్నాము.
ఇందులో కౌశికుడు కుశుడనే మహారాజు మనుమడు విశ్వామిత్రుడు, ఇది కొంచెం సందేశం సందేహంగా ఉంది.
లేవు, అటు పోయించినాము.
దీనికి సరైన సమాధానం ఇది కాదేమో అని తెలు అనిపిస్తుంది. మీకు సరైన సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో రాయండి. ఇక్కడ కౌశికుడు అంటే ఒక మహర్షి, అతను ఉద్దేశించి ఈ వ్యుత్పత్తి అర్థం ఇచ్చారనుకుంటున్నాం. విశ్వామిత్రుడు అనేటువంటి సందర్భం ఇక్కడ లేదు. ఇంకా ప్రకృతి వికృతిలో వ్యాకరణ అంశాల్లో విడదీసి సంధి పేరు రాయడం, కలిపి సంధి పేరు గుర్తించడం, త్రిక సంధి గురించి పరిచయం చేశాడు. ఆ పదాలను కలిపి రాయమన్నారు. వాటి సూత్రాలు, విగ్రహవాక్యం, సమాసం పేరు, సమాస పదంగా కూర్చడము, సమాసం పేరు రాయడమును, అలంకారం, రూపక అలంకారం గురించి పరిచయం చేయడం జరిగింది.
పోయేస్తాం. యాడున్నాడు రేగుతేను కాడ? లేదు లేడు.
తర్వాత ఛందస్సు, లఘువులు గుర్తించి అదే పద్యము రాయండి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది.
రేగుతేను కాడ ఉన్నాడు.
మొదటిది ఉత్పలమాల పద్యము, రెండవది చంపకమాల పద్యము, తర్వాతది ఆటవెలిది పద్యము, తర్వాత ఆధునిక వాక్యంలో రాయమనేది ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఇది ప్రత్యక్ష దైవాల్లో అవగాహన ప్రతిస్పందన నుండి వ్యాకరణ అంశాల వరకు ఉన్నటువంటి అంశాలు. ధన్యవాదాలు.